Hi viewers, welcome our channel M R Exclusives అండి. మన ఛానల్ నేమ్ వచ్చేసి ఎంఆర్ Exclusives. WhatsApp number వచ్చి seven double nine seven zero five nine two four eight. GPay, Paytm, PhonePe కూడా ఇదే నెంబర్ అండి. నో సిఓడి ఆప్షన్ ఉంది అండి. Seven double nine seven zero five nine two four eight అనేది వాట్సాప్కి, ఎంక్వైరీస్కి, బుకింగ్కి అండ్ పేమెంట్కి అన్నిటికీ కూడా ఒకటే నెంబరు. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేసుకోండి. మీకు ఇతర వీడియోలు వచ్చినప్పుడు వెంటనే నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా మ్యామ్? త్వరగా బుక్ చేసేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అయితే ఉన్నాయి. కొత్త స్టాక్ వచ్చినాయి కదా, మనం లాంగ్ వీడియో కూడా పెడుతున్నాము. ఎవరికైనా కావాలంటే త్వరగా బుక్ చేసుకోండి. Gold balls, micro gold balls అనేవి మన ఛానల్లో చాలా హైలీ డిమాండ్ అండి. అవి అయిపోతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి, పోతూ వెళ్తూ అయిపోతూనే ఉంటాయి. కాబట్టి ఎవరికైనా కావాలంటే త్వరగా బుక్ చేసుకోండి. Ten mm size and four mm size అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఎన్ని పీసులు కావాలో అన్ని పీసులు తీసుకోవచ్చు. పీస్ వైజ్గానే ఇస్తున్నాం. అలాగే సూదులు, దారాలు కూడా వచ్చినాయండి. బ్లాక్ దారం చాలామంది అడుగుతున్నారు. ఇప్పుడు నేనైతే అవైలబుల్ అయితే ఉన్నాయి మన దగ్గర. Black reel and white reel, nylon thread అనమాట. సూదులు కూడా ఉన్నాయి, సన్న సూదులు. వన్ ఎంఎం సైజ్ బీడ్స్ కూడా వన్ ఎంఎం సైజ్ బీడ్స్ కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. అంత బాగా ఉంటాయి, సన్నగా సింపుల్గా ఉంటాయి అన్నమాట సూదులు. తీసుకున్నారు ఇదివరకు, తీసుకున్న వారికి తెలుసండి. మన దగ్గర మళ్ళీ స్టాక్ వచ్చింది, చూపిస్తాను. చిన్న వీడియో ఏనండి, కొత్త స్టాక్ వరకే చూపిస్తాను. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. లైక్ చేయండి, వీడియో కింద ఒక లైక్ ఇచ్చేసేయండి దయచేసి. ఫస్ట్ నేను గోల్డ్ బాల్స్ చూపిస్తానండి. గోల్డ్ బాల్స్ అండి ఇవి, మీకు తెలుసు కదా. టెన్ ఎంఎం సైజు వచ్చినాయి ఈసారి, చాలా పెద్దగా వచ్చినాయి. ఈ సైడు ఇటు సైడు క్యాప్స్ వేసుకోవచ్చు. మన దగ్గర క్యాప్స్ ఉన్నాయి, ఫోర్ ఎంఎం సైజ్ క్యాప్స్ ఉన్నాయి and six mm size medium size ఉన్నాయి. అలాగే టెన్ ఎంఎం సైజ్ క్యాప్స్ కూడా ఉన్నాయి. దీనికైతే ఫోర్ ఎంఎం సైజ్ క్యాప్స్ సరిపోతాయండి. క్యాప్స్ మీరు పోయినసారి వీడియోలో పెట్టినప్పుడు చూసుంటారు. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఎంక్వైరీ చేయండి, నేను ఫొటోస్ పెడతాను. ఫోర్ ఎంఎం సైజ్ చిన్నగా ఉంటాయి, మీడియం సైజ్ కొంచెం పెద్దగా ఉంటాయి. పెద్ద సైజ్ ఏమో అన్నిటికంటే పెద్ద సైజ్ ఏమో కనీసం ఇక్కడ దాకా వస్తుంది పెడితే. అంటే ఈ బీడ్కి అయితే బాగోదు, ఈ బాల్కి అయితే ఫోర్ ఎంఎం సైజ్ సరిపోతుంది అనమాట. అలా వేసుకొని మేకింగ్ చేసుకోవచ్చు. గోల్డ్ బాల్స్ అనమాట, మీకు తెలుసు కదా. ఇవి మన ఛానల్లో ఎప్పుడూ కూడా అడుగుతూనే ఉంటారు, ఎప్పుడూ కూడా అడుగుతూనే ఉంటారు. ఇవి మనం తెస్తూనే ఉన్నాం. ఓకేనా మ్యామ్? గోల్డ్ బాల్స్ ఓకే. ఇవి వచ్చేసి మన దగ్గర స్టాక్ చాలా ఉందండి. న్యూ స్టాక్ కదా, స్టాక్ ఉంది. త్వరగా బుక్ చేసుకోండి. పీస్ వైజ్గా ఇవి సిక్స్ ఎంఎం సైజ్ కదా, పీస్ వైజ్గా ఇస్తున్నాం అనమాట. చాలా బాగుంటుందండి మీకు. ఓకేనా?
ఇవి ఇలా ఉంటాయండి. పీస్ వైజ్గా అయితే ఇస్తున్నాం. బిగ్ సైజు బిగ్ సైజ్ అండి. ఓకే, చూసారు కదా, ఇలా ఉంటుంది మనకి. కటింగ్స్ వచ్చేసి మంచి డిజైనింగ్, అచ్చం గోల్డ్ దానిలాగే ఉంటుంది. బ్రాస్ గోల్డ్ తోటి ఫినిషింగ్ చేస్తారు. ఇది లైట్ వెయిట్గానే ఉంటుందండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి. రోజు వేసుకున్నా మీకు ఫైవ్ టు సిక్స్ మంత్స్ అయితే ఇలాగే ఉంటాయి. అఫీషియల్గా పార్టీ వేర్గా వేసుకుంటే మటుకు ఎప్పుడైనా ఇలా ఉంటాయి. కవర్లో ఇలా కవర్లో దాచిపెట్టుకోవాలి మేక్ చేసినాక. ఏదైనా చైన్ మేకింగ్ చేయమన్నా మన స్వరోస్కి ముత్యాలు ఉన్నాయి కదా, పోయినసారి వీడియోలో చూపించాం, స్వరోస్కి ముత్యాలతో మేకింగ్ చేయమన్నా చేద్దాము. ఇది వచ్చేసి బీడ్ వైజ్గా ఉంటుంది, మైక్రో గోల్డ్ బాల్స్ అనమాట. ఓకేనండి, ఎన్ని బాల్స్ కావాలంటే అన్ని బాల్స్ తీసుకోవచ్చు. వన్ బాల్ ప్రైస్ వచ్చేసి చెప్తాను. ప్రైస్ అయితే ఇదండి, seven rupees. Eight mm size అని రాశాను కానీ ఎయిట్ టు టెన్ ఉంటాయండి. కొంచెం అప్రాక్సిమేట్గా సైజ్ చెప్పాను. టెన్ ఎంఎం సైజ్ అయితే ఉంటాయి, చాలా పెద్దగా, చేతిలో ఎలా ఉందో అదే సైజ్ అండి. ఓకే, దగ్గరగా దగ్గరగా చూపిస్తే పెద్దగా ఉంటుంది కానీ చేతులు ఇక్కడైతే మీకు కరెక్ట్ సైజ్ అనమాట. Okay, eight to ten mm size ఎలా అయినా మీరు యూస్ చేసుకోవచ్చు. ఓన్లీ ఫైవ్ బాల్స్ అలా యాడ్ చేసుకొని నల్ల పూసల్లో కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. బ్లాక్ స్పిన్నర్స్ కూడా వస్తున్నాయండి, స్టాక్ అయితే వస్తున్నాయి. మనకి స్టాక్ పెట్టిన తర్వాత కనీసం ten to twenty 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 five days వరకు కూడా ఒక్కోసారి హాలిడేస్ అని, పోస్టల్ సెలవులని ఏదో ఒక కారణంగా ఫిఫ్టీన్ డేస్ మనం ఆర్డర్ పెట్టిన తర్వాత వస్తున్నాయి మనకి, చాలా లేట్ వస్తున్నాయి. కాబట్టి మళ్ళీ రావాలి అంటే స్టాకు నెల రోజులు వేసుకోవాలండి. ఎవరికైనా కావాలంటే త్వరగా బుక్ చేసుకోండి. స్టాక్ అయితే బాగానే ఉంది ఇప్పుడు మన దగ్గర. ఇలాంటివి ఇంకో ప్యాకెట్ కూడా ఉంది. ఓకేనా మ్యామ్, ఎవరికైనా కావాలంటే త్వర త్వరగా బుక్ చేసేసుకోవచ్చు. పీస్ ఎయిట్ ఎంఎం సైజ్ అని రాశాను, టెన్ ఎంఎం సైజ్ అని కూడా మీరు తీసుకోవచ్చు అనమాట. టెన్ ఎంఎం సైజ్ బీడ్స్ అయినా ఉంటే వాటిలో కూడా యాడ్ చేసుకోవచ్చు, చక్కగా ఉంటాయి. సెవెన్ రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఓకేనా మ్యామ్, వన్ పీస్ ఒక్క బాల్ వచ్చేసి సెవెన్ రూపీస్. ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చండి. ఓకే, వన్ పీస్ వచ్చేసి seven rupees, eight mm size micro gold balls అనమాట. మనకి చాలాసార్లు తెప్పించామండి, ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నారు. ఓకేనా మ్యామ్, ఇలా ఉంటుంది, లైన్ వైజ్గా ఉంటుంది. ఎన్ని బీడ్స్ కావాలంటే అన్ని బీడ్స్ మీరు పీస్ వైజ్గా తీసుకోవచ్చండి. టెన్ ట్వంటీ మీకు ఇష్టం అండి, మీరు ఎలా తీసుకున్నా పర్వాలేదు. ఫైవ్ అయినా పంపిస్తాం, ఫైవ్ లోపు అయితే కాదండి, ఫైవ్ అయినా ఫైవ్ అబవ్ అయినా సరే పంపిద్దాము. వేరే వాటితో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఓన్లీ అచ్చం ఇవే అయితే మటుకు టెన్ పీసెస్ అన్న తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఒకటి రెండు పంపించటం అనేది పార్సిల్లో సాధ్యం కాదు కాబట్టి షిప్పింగ్ ఛార్జెస్ కూడా పడతాయి కాబట్టి మీరు ఈ వేరే వాటితో పాటు యాడ్ చేసుకొని తెప్పించుకోవచ్చు, తీసుకోవచ్చండి. ఓకే, మైక్రో గోల్డ్ బాల్స్ అనమాట. Eight mm size, seven rupees one piece. ఇది బిగ్ సైజ్ అండి. ఇంకొక చిన్న సైజ్ అంటే ఫోర్ ఎంఎం సైజ్ ఉంది, అది చూపిస్తాను. ఇది వచ్చేసి ఫోర్ ఎంఎం సైజ్ అండి. మంచి కంఫర్టబుల్ సైజు, ఎందులో అయినా వేసేసుకోవచ్చు. స్వరోస్కి ముత్యాల్లో కానీ, ఆనిక్స్ బీడ్స్లో కానీ, గ్లాస్ బీడ్స్లో కానీ. ఇట్లాంటి ఇప్పుడు ఒక నిమిషం, ఇప్పుడు ఇట్లాంటి గ్లాస్ బీడ్స్ ఉన్నాయనుకోండి, ఈ ముత్యాల బదులు మధ్యలో ఇవి వేసుకొని మేకింగ్ చేసుకోవచ్చు. వన్ లైన్ చేసుకున్నా చాలా బాగుంటుందండి మీకు. ఇది వచ్చేసి కస్టమైజేషన్ చేసిన గ్లాస్ బీడ్స్ ఒక మేడం అడిగారు, కస్టమైజ్ చేసాము, ఇప్పుడే మేకింగ్ అయిపోయింది. బ్యాక్ హుక్ పెట్టడం పెట్టడం ఒక్కటే ఉందన్నమాట మనకి. ఓకేనా మ్యామ్, ఇట్లాగా చేసుకున్నారు. ఈ ముత్యాల బదులు ఈ గోల్డ్ బాల్స్ ఇవి కానీ ఇందాక చూపించిన కొంచెం బిగ్ సైజు ఐటెం సైజ్ అయినా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఇట్లా చేపించుకున్నారనమాట. సింపుల్గా సిక్స్టీన్ ఇంచెస్ వస్తుంది శారీ మీదకి. ఇది ఒక బ్రౌజర్స్ మనం ఇదివరకు ఇచ్చాం కదా, వాటితో పాటు కస్టమైజేషన్ చేపించుకున్నారు. ఇంకా కొంచెం వర్క్ ఉంది దీనికి. వీటి బదులు ఈ ముత్యాల బదులు ఇవి వేసుకోవచ్చు అనమాట. అంటే ఇవి కానీ ఇందాక చూపించినవి కానీ అలా వేసుకోవచ్చు. చేసిమ్మన్నా చేసిద్దామండి. వీటిల్లో రెడ్ కలర్ ఉంది మన దగ్గర, సీ గ్రీన్ ఉంది, అలాగే హ్యాష్ కలర్ కూడా ఉంది గ్లాస్ బీడ్స్. అచ్చం స్వరోస్కి ముత్యాలు కూడా ఉన్నాయి కదండి, వాటితో పాటు కూడా వేసుకోవచ్చు. ఇవైతే గోల్డ్ బాల్స్ సేమ్ దానిలాగే ఉంటాయి. కటింగ్స్ అనేవి మంచి షైనింగ్ ఉంటాయి, అచ్చం గోల్డ్ లాగే ఉంటాయండి. ఇవైతే మటుకు కనీసం టెన్ పీసెస్ తీసుకోవాల్సి ఉంటుంది, కనీసం టెన్ పీసెస్ తీసుకోవాలండి. ఇవి కూడా ఇవి అవి కలిపి కూడా టెన్ టెన్ పీసెస్ తీసుకోవాల్సి ఉంటుంది. అచ్చం ఇవే తీసుకోవాలి అనుకుంటే వేరే వాటితో పాటు కలిపి మన ఛానల్లో క్రిస్టల్స్ ఉన్నాయి, ఇంకా micro gold micro gold chains అలాంటి వాటితో పాటు, అలాగే ఆనిక్స్ బీడ్స్తో పాటు, మేకింగ్ చైన్స్తో పాటు మనం ఛానల్స్లో షార్ట్స్లో చూసుకోండి, వాటితో పాటు చూసుకోవాలి తీసుకోవాలని అంటే మటుకు క్రిస్టల్స్ ఉన్నాయి, Mona Lisa beads, normal beads అవి వాటితో పాటు తీసుకుంటే మటుకు మీకు షిప్పింగ్ ఛార్జెస్ కలిసి వస్తాయండి. ఓకే, ఇది వచ్చేసి four mm size gold balls అన్నమాట. ఇవి కనీసం టెన్ పీసెస్ తీసుకోవాల్సి ఉంటుంది.
Ten pieces forty rupees, ten pieces forty rupees అండి. ఓకేనా మ్యామ్? టెన్ బాల్స్ ఇవి four mm size micro gold, gold micro అని రాశాను, మైక్రో గోల్డ్ అని రాయకుండా సరే. Ten balls forty rupees. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. బాల్స్ అనమాట ఇవి. ఓకే, ఇదివరకు చాలా వరకు తీసుకున్నారండి. ఫోర్ ఎంఎం మనం ఎప్పుడు తెప్పిలేదు, ఫైవ్ ఫైవ్ ఎంఎం అండ్ ఇంకా బిగ్ సైజు అట్లా తెప్పించాం. Six mm and ten mm కూడా తెప్పించాం. ఇవి ఫోర్ ఎంఎం మంచి కంఫర్టబుల్ సైజ్ అండి, చాలా బాగుంటాయి. త్రీ ఎంఎం కూడా తెప్పించాం, చాలా చిన్నగా ఉంటాయి. ఈసారి నాకు అవైలబుల్ అవ్వలేదు, మళ్ళీ ఈసారి సైజులు వేరే కూడా తెప్పిద్దాము. స్టాక్ అయితే కొత్త స్టాక్ అండి, ఎవరికైనా కావాలంటే త్వరగా బుక్ చేసేసుకోండి. ఇట్లాంటి రింగ్స్ మన దగ్గర ఫోర్ ఉన్నాయి, చాలా ఉంటాయండి. హండ్రెడ్ బీడ్స్ వరకు ఉంటాయి అనుకుంటా. ఇందులో నేను కౌంట్ చేయలేదు, కానీ అట్లాగా లైన్ వైజ్గా కాకుండా టెన్ టెన్ బాల్స్ అయితే ఇస్తాము. ఫార్టీ రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇందాక బిగ్ సైజువి ఇవి కలిపి కూడా మీరు తీసుకోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి కలిసి వస్తాయండి మీరు ఐటమ్స్ బుక్ చేసుకుంటే. ఓకేనా ma'am? Ten balls forty rupees. ఇలా తీసుకోండి స్క్రీన్ షాట్. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర సూదులు వచ్చినాయండి. సూదులు నెక్స్ట్ దారాలు కూడా వచ్చాయి. ఎవరికన్నా కావాలంటే వాట్సాప్లో. ఈ దారం రీల్ అండి, పెద్ద సైజ్, బిగ్ సైజ్ అనమాట దారము. ఇట్లా మన చేతిలో ఎంత ఉందో రౌండ్ అనేది అంత ఉంటుంది. బయట కూడా మీకు సేమ్ కనపడుతుంది మీకు వీడియోలో. ఇది నైలాన్ థ్రెడ్, మంచి నేను ఉపయోగించే థ్రెడ్ అండి. నేను వీటన్నిటిని కూడా దా దీంతో చేస్తాను. ఇట్లాంటి ఆనిక్స్ బీడ్స్ అవి కూడా మనం దీంతోనే చేస్తామన్నమాట. ఈ ఈ థ్రెడ్ ఇప్పుడు తెప్పించాను. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి. వైట్ దారం అడుగుతున్నారు, బ్లాక్ కూడా అడుగుతున్నారు, బ్లాక్ కూడా తెప్పించాను. ఇది వచ్చేసి వైట్ నైలాన్ థ్రెడ్ అనమాట. దీని ప్రైస్ చెప్తాను. బిగ్ సైజ్ రోల్ అండి. ఒకసారి తీసుకుంటే మీకు చాలా వాటికి యూజ్ అవుతుంది, చైన్స్ తయారు చేసుకునే వారికి. ఒక్కసారి చూసుకోండి. ప్రైస్ అనేది నైంటీ రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. నైంటీ రూపీస్ అండి దారం. పోయినసారి కూడా ఇదే ప్రైస్కి ఇచ్చాం మనం. క్వాలిటీ ఉంటాయండి, చక్కని క్వాలిటీ ఉంటాయి, స్టిఫ్గా ఉంటాయి. కత్తెరతో కట్ చేస్తేనే కట్ అవుతాయండి, మామూలుగా అయితే అవ్వవు. వైట్ దారము నైంటీ రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. దారం రీల్ అనమాట ఇది. ఓకేనా మ్యామ్? సూదులు కూడా చూపిస్తాను. చాలా చిన్న స్మాల్ సూదులు, ఇదివరకు తీసుకున్న వారికి తెలుసు, కానీ కొత్త వారు ఎవరైనా చూస్తుంటే స్మాల్ సైజు సన్నగా ఉంటాయి. చిన్న బీడ్స్ ఉంటాయి కదా, స్పిన్నర్స్ అంటారు. వన్ ఎంఎం సైజు కూడా ఉండవండి కొన్ని బీడ్స్, చాలా సన్నగా ఉంటాయి. వాటిని కూడా పెట్టేసుకోవచ్చు, అంత బాగుంటాయి అవి.
వాటితో పాటు మేకింగ్ చేసుకోవచ్చు. ఈజీగా వర్క్ అయిపోతుంది, సుఖంగా ఉంటుందండి. చికాకు అనిపిస్తుంది కదా ఎక్కపోతే, బీడ్స్కి అతి అతి కష్టం మీద మనం గమ్ములు పెట్టి దారానికి చేస్తుంటాం కదా, అలా కాకుండా సూదులు ఆ సూదులు అనేవి బాగా ఉపయోగపడతాయి అన్నమాట. వైట్ దారము నైంటీ రూపీస్. ఇలా స్క్రీన్ షాట్ అయితే ప్రైస్తో పాటు ఏ వస్తువైనా సరే, ఇప్పుడు మనం వీడియోలో ఏది చూపించినా సరే, ఏ వీడియో అయినా సరే ప్రైస్తో పాటు స్క్రీన్ షాట్ తీసుకుంటేనే మీకు యూజ్ అవుతుంది మ్యామ్. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి అండ్ వాట్సాప్లో ఎంక్వైరీ చేసుకోండి. వాట్సాప్ నెంబర్ నేను ఇప్పుడు చూపిస్తాను మళ్ళీ. దారం వచ్చేసి నైంటీ రూపీస్. ఇలా వైట్ దారం అని రాశాను. నైంటీ రూపీస్ ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ బ్లాక్ అండి. బ్లాక్ కూడా సేమ్ వచ్చింది, మంచి స్టిఫ్గా ఉంది. అండ్ ఒక్కోసారి థిన్గా వస్తాయండి, చాలా వెంట్రుక కంటే కూడా సన్నగా వస్తాయి. అవి మనం ఏం చేయలేం. ఇప్పుడు దూరానికి కూడా ఉంది, అచ్చం వైట్ థ్రెడ్ లాగే ఉందన్నమాట. ఓకే, వైట్ థ్రెడ్ లాగే ఉంది, చాలా బాగుంది. దీని ప్రైస్ కూడా చెప్తాను. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి. బిగ్ సైజ్ అండి, మీరు ఒక్కసారి రోల్ తీసుకుంటే చాలా వాటికి వచ్చేస్తుంది. బ్లాక్ బీడ్స్ కానీ thick black, only black beads అనే కాదండి, థిక్ నాచు రంగు గ్రీన్స్కి, బ్లూస్ బ్లూ వాటికి కూడా యూస్ చేసుకోవచ్చు. వైట్ బయటకు కనపడుద్దేమో కాంట్రాస్ట్గా అనుకున్నవారు బ్లాక్ వాడచ్చండి. బ్లూ బీడ్స్ కానీ, థిక్ ఈ పర్పుల్ కలర్ బీడ్స్ ఉంటాయి కదా వాటికి అయినా సరే, థిక్ బ్లూ అయినా సరే, నావీ బ్లూ అయినా సరే, థిక్ గ్రీన్కి కానీ దేనికైనా సరే బ్లాక్ వాడుకోవచ్చండి. ఓన్లీ బ్లాక్ అనే కాదు, బ్లాక్ బీడ్స్ కనే కాదు, నల్ల పూసలకనే కాదు, మిగతా వాటికి కూడా వాడుకోవచ్చు. అప్పుడు అవి ఏమవుతాయంటే కాంట్రాస్ట్గా బయట కనపడకుండా ఉంటుంది. ఇది కూడా థిక్ కాబట్టి అలా యూస్ చేస్తాం. మేమైతే అలాగే చేస్తాం, బ్లాకే ఎక్కువ యూస్ చేస్తాం థిక్ వాటికి. ఇది అవైలబుల్ లేకపోతేనే వైట్ ఉపయోగిస్తాం అన్నమాట. బ్లాక్ నలుపు దారం reel ninety rupees plus shipping అయితే ఉంటుంది. ఇది కూడా సేమ్ అండి, సేమ్ సైజు రెండు కూడా. ఓకే, బ్లాక్ దారం రీలు నైంటీ రూపీస్. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ బుక్ చేసేసుకోండి. వాట్సాప్లో లిమిటెడ్ స్టాక్ అయితే ఉంటాయి మన దగ్గర, అయిపోతూనే ఉంటాయి. ఇవి బ్లాక్ వైట్ అనమాట. ఓకేనా మ్యామ్? నెక్స్ట్ వచ్చేసి సూదులు. సూదులు మటుకు మా ఫేవరెట్ సూదులు అండి, ఫేవరెట్ అనమాట నాకు ఇది. ఎంత హాయిగా ఉంటాయో వీటితో చేసుకుంటే వర్క్ అనేది ఫేవరెట్ అనమాట. అందుకే రా మెటీరియల్ అన్నిట్లోకి నాకు సూదులే ఫేవరెట్ అండి.
చూసారండి ఎంత సన్నగా ఉంటుంది, ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. కాకపోతే ఇది వచ్చేసి బ్యా ఇలా ఉంటుందన్నమాట. మీకు రింగ్ అనేది తెలుసు, కొత్త వారికి చెప్తున్నాను, తీసుకున్నారు మన దగ్గర చాలా వరకు, కాకపోతే అయిపోయినాయి. ఎవరికన్నా రిక్వైర్మెంట్ ఉంటే త్వరగా బుక్ చేసుకోండి. రిక్వైర్మెంట్ ఉన్నవారు మాత్రమే వాట్సాప్లో చాట్ చేయండి. అండ్ ప్రైస్ తెలుస్తుంది కాబట్టి మీరు అవసరమైతేనే వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి, అదే చాట్ చేయండి మేడం. ఓకేనా మ్యామ్? ప్రైస్ తెలియకపోతే కంపల్సరీ అడగాల్సి ఉంటుంది, కానీ ప్రైస్ తెలుసు కాబట్టి మీకు కావాలి అని అంటేనే ఫొటోస్ పెట్టి అడిగి తీసుకోండి. అవైలబిలిటీ అయితే ప్రస్తుతం అవైలబిలిటీ చెప్పిన తర్వాతే మీరు తీసుకుందరు కానీ, ఎందుకంటే వన్ ఆర్ టూ డేస్ అయితే నా దగ్గర స్టాక్ అయిపోతుందేమో అనే డౌట్ వస్తుంది. రేపు ఎల్లుండి అయితే ఓకేనండి. మళ్ళీ మండే వరకు కూడా మీరు అవైలబిలిటీ నేను చెప్పిన తర్వాత మీరు పేమెంట్ చేయొచ్చు, అలా తీసుకోవచ్చు. త్వరపడండి. అండ్ సూది అనేది చాలా యూజ్ అవుతుందండి, సన్న వాటికి కూడా వెళ్ళిపోతుంది. చూసారు, తీగ దగ్గరగా చూపిస్తేనే ఈ మాత్రం ఉందండి, దూరానికి అయితే ఇక అసలు ఇట్లాగే ఉంటుంది, సన్నగా ఉంటుంది, కానీ ఫ్లెక్సిబుల్ అనమాట. కొంచెం మీరు జాగ్రత్తగా ఇలాగ చిన్నగా తీసేస్తే వచ్చేస్తాయి అదేంటి బీడ్స్ అనేవి. కొంచెం నా సజెషన్ ఏంటంటే ఈ రెండు తీసుకుంటే మీరు ఒకటి దాచుకొనైనా ఒకటి పెట్టుకోవచ్చు. అంటే వెంటనే ఇలాంటివి సన్నవి మన మార్కెట్లో దొరకకపోతే ఇబ్బంది పడతారు కదా. ఒకటి రెండు తీసుకున్నారంటే ఒకటి దాచుకొనైనా ఒకటి యూజ్ చేసుకోవచ్చు. ఒకటి రఫ్ ఏమైనా అయిందనుకోండి, రోజు వర్క్ చేసేవారికి ఎవరికైనా ఇంకొకటి వాడుకోవచ్చు అనమాట. చాలా కాలం వస్తుంది. ఎప్పుడన్నా ఒకసారి చేసేటట్టయితే ఒకటైనా సరిపోద్ది. కానీ ఇట్లా కింద పడితే మటుకు కల ఇది తొందరగా మనకు దొరకట్లేదండి. అసలు కంటికి కనపడనంత, అంటే గచ్చు కింద టైల్స్లో కలిసిపోతుంది. మీరు ఏం చేస్తారంటే వర్క్ చేసుకున్న పక్కన పెట్టేటప్పుడు మటుకు ముందు వర్క్ కంటే కూడా దీన్ని చక్కగా దారం పెట్టేస్తే మీరు టై చేసి అప్పుడు వదిలేయండి. పక్కన పెట్టిన టేబుల్ మీద పెట్టుకున్నా లేకపోతే రీల్కి ఇలాగా గుచ్చేసుకోవటమే వెంటనే. ఈ పని అయ్యాకే మీరు ఇంకో పని చూసుకోండి. ఎందుకు అని అంటే ఇవి కింద పడితే మటుకు నా ఈ రెండు పోయినాయండి అట్లాగా. నా సూదులు రెండు రెండు పోగొట్టుకున్నాను. ఇట్లా పక్కన ఇట్లా పెట్టేదాన్ని, ఈ వర్క్ అయ్యాక తీద్దామని కట్ చేస్తాం కదా, వర్క్ అయ్యాక దారం కట్ చేసేసి ఉట్టి సూది ఇట్లా పెట్టేస్తే పక్కన ఇట్లా టేబుల్ మీద ఇలా పెట్టేసి తర్వాత మర్చిపోయి చూస్తే ఎక్కడ పడిపోయిందో అస్సలు కనపడేది కాదండి. అస్సలు ఎంత ఇక్కడే పెట్టాను. అదే మామూలు సూదులు అయితే మనకి సిల్వర్ సిల్వర్ కానీ స్టీల్ కలర్ ఉన్నవి అయితే కనపడతాయి, మెరుస్తాయి. ఇది కనపడదండి, దీని కలరే అంత ఉంటుంది కాబట్టి చాలా సన్నగా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉంచుకోండి. వెంటనే దీనికి దారం లేకపోయినా దారం పెట్టి, అంత దారం కొంచెం ఒక రెండు ఇంచులు దారమైనా పెట్టి టై చేసి అప్పుడు వదిలేశారనుకోండి, ఒకవేళ మర్చిపోయినా దారం కింద పడితే దారంతో పాటు త్వరగా దొరుకుతుంది. అసలు మర్చిపోయే అవకాశం లేకుండా ఇట్లా రీల్కి పెట్టేసుకొని దాచుకున్న తర్వాతే మీరు వేరే ఇంకొక చైన్ వర్క్ అనేది చూసుకోండి. ఓకేనా మ్యామ్?
అది నేను పోగొట్టుకున్నాను రెండు సార్లు అట్లా పక్కన పెట్టి మర్చిపోయి, వర్క్ అయ్యాక చూద్దామని. అట్లాగే సూదనగా మనం ఏం చేస్తామంటే ఇట్లా పని అయిపోయాక కట్ చేసేసి పక్కన పెట్టేసి ముందు దీన్ని టై చేయడం, దీన్ని గమ్ము చేయడం ఏదో చేస్తుంటాం కదా, అట్లాగా మర్చిపోయిన సందర్భాల్లో పోగొట్టుకున్నాం. కాబట్టి కొంచెం జాగ్రత్తగా పెట్టుకోండి. ఒకటైనా అప్పుడప్పుడు చేసుకునే వరకైతే ఒకటి సరిపోతుంది. లేదు రోజు వర్క్ ఉంటుంది మాకంటే రెండన్నా దగ్గర పెట్టుకోవచ్చండి. మన దగ్గర అయితే ఇట్లాంటివి సెవెన్ పీసెస్ అయితే రెడీగా ఉన్నాయి. ఓకేనా మ్యామ్, సెవెన్ పీసెస్ అయితే రెడీగా ఉన్నాయి. నేను ప్రైస్ అయితే చెప్తాను ఇప్పుడు. ఇదిగోండి ప్రైస్ అయితే ఇదండి, fifty five rupees one piece. One piece fifty five rupees. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో ఆర్డర్ పెట్టుకోండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఈ వన్ పీస్ అయితే పంపడం, ఒక్క పీసు ఇంత సన్నవి పంపడం పార్సిల్ అనేది సాధ్యం కాదు. వేటితోటైనా మీరు పేరప్ చేసుకుని పంపించుకో తెప్పించుకోవచ్చండి. ఓకే, సూదులు, నీడిల్స్ వన్ పీస్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. మీకు రెండు కావాలా ఎన్ని కావాలో మెన్షన్ చేయండి. ఒక పీస్ అయితే ఫిఫ్టీ రూపీస్ అండి. ఓకే, ఈ దారం దారం రీల్తో పాటు అయినా తీసుకొని పంపి తెప్పించుకోవచ్చు మీరు. ఏపీ తెలంగాణ వాస్తవ్యులకైతే సిక్స్టీ రూపీస్ వేస్తున్నామండి shipping charges Indian speed post నుంచి. అలాగే అవుట్ ఆఫ్ స్టేట్స్ అయితే హండ్రెడ్ రూపీస్ దాకా తీసుకుంటున్నారు. నెక్స్ట్ వచ్చేసి మనకి సిక్స్ టు సెవెన్ డేస్ అయితే పడుతుందండి, ఒక్కోసారి లేట్ అవుతుంది. ఈ మధ్య కస్టమర్స్ నేను సిక్స్ డేస్లో వస్తుందని చెప్పానని చాలా కొంచెం డిమాండ్ చేశారు. మీరు సిక్స్ డేస్లో అన్నారు కానీ నైన్ డేస్ పట్టేసింది, టెన్ డేస్ పట్టింది, ఇంకా రాలేదంటే అది ఏమవుతుందంటే అండి, మనం డిస్పాచ్ అంటే ఈరోజు నేను ఇప్పుడు ఈ టైంకి ఇచ్చాను అనుకోండి, ఇప్పుడు ఇదే టైంకి ఇస్తే ట్వెల్వ్ అవర్స్ వస్తుంది కాబట్టి ఈరోజు వెళ్ళదండి, వాళ్ళ దగ్గర ఉంటుంది అట్లా, ఈరోజు వెళ్ళదు. అది మన ఊరు నుంచి మళ్ళీ టౌన్కి వెళ్ళి, టౌన్ నుంచి మళ్ళీ హెడ్ ఆఫీసు డిస్ట్రిక్ట్ హెడ్ ఆఫీస్కి వెళ్ళేసరికి టూ డేస్ పడుతుందండి కనీసం. డిస్ట్రిక్ట్ హెడ్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాతే మనం ట్రాకింగ్ చూసుకోవాల్సి ఉంటుంది. ట్రాకింగ్ ఉంటుంది కానీ నేనైతే టూ డేస్ తర్వాతే అది ట్రాకింగ్ అనేది నేను నమ్ముతానండి. టూ డేస్ డిస్పాచ్ ఈరోజు చేసాం, మీకు ట్రాకింగ్ నెంబర్ ఇచ్చేసేస్తానమాట. పని అయిపోద్ది, మీకు చూసుకుంటారని ఇస్తాను తప్ప ఇచ్చిన రోజు డిస్పాచ్ గబగబా వచ్చేసి మీ ఊర్లోకి రాదండి. అది కనీసం సెవెన్ డేస్ తర్వాతే మనకి మీకు పార్సిల్ వస్తుంది. ఇండియన్ స్పీడ్ పోస్ట్ జెన్యున్గా చక్కగా న్యాయంగా వస్తుంది కాబట్టి ఒక రోజు లేట్ అయినా మేము దాన్ని ప్రిఫర్ చేస్తున్నాం. డిటీడీటీసీ అయితే పక్క ఊరికి పంపాలన్నా హండ్రెడ్ రూపీస్ కంపల్సరీ కట్టాల్సి వస్తుంది కాబట్టి అంత అవసరం లేదు కదండి. చిన్నగా మనం సిక్స్టీ రూపీస్లో అయిపోతుంది కాబట్టి మీకు మాకు కూడా అఫోర్డబుల్ ప్రైజెస్లో. ఓకే, అయితే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు స్పీడప్ చేస్తారనమాట పంపించడం. ఈ టూ డేస్ మటుకు ఈ లోకల్లోనే తిరుగుతున్నట్టు ఉంటుంది. ఒక్కోసారి వాళ్ళ ఆఫీస్లోనే, రేపు ఆదివారం అనుకోండి బంద్, ఇంకా కామ్గా ఉంటారు. ఆదివారం అయితే మన ఆఫీస్లోనే ఉండిపోద్ది అది. నేను వేసేస్తాను, పని అయిపోతుందని వేస్తాం, కానీ మధ్యలో ఆదివారం రావచ్చు. టూ డేస్ తర్వాత ఆదివారం వచ్చింది అనుకోండి, అక్కడ ఎక్కడ ఆగిందో అక్కడ ఆగిపోతుంది, ఎక్కడ దాకా వెళ్ళిందో అక్కడ ఆగిపోతుంది. అట్లాగా లేట్ అవుతుంది తప్ప రాకపోవడం అనేది ఉండదండి. సిక్స్ డేస్ లోపల వచ్చేస్తుంది అని చెప్పారు కాబట్టి ఇంకా రాలేదంటే నేను తీసుకొచ్చి ఇచ్చేది కాదు, నా మనుషులు ఇచ్చేది కాదు. ఇండియన్ స్పీడ్ పోస్ట్ అనేది కంపల్సరీ కొంచెం ఒక టూ డేస్ మీరు అటు ఇటుగా ఓపిక పట్టండి. పేషెన్స్ అనేది ఓర్పుగా ఉంటే మనకు పనులు అయిపోతాయండి. ఓకే, అలాగని ఇంకా లేట్ అవుద్ది అందరూ ఆగండి అని చెప్పను. ఒక్కోసారి ఫోర్ డేస్కే వెళ్ళినవి కూడా ఉన్నాయండి. మరి ఎందుకంటే అది వాళ్ళ వర్క్ని బట్టి, స్పీడ్ పోస్టు వర్క్ ఉంటుంది కదా, వాళ్ళ హాలిడేస్ కాకుండా మనం మార్నింగ్, ఇప్పుడు మార్నింగ్ మనం తొమ్మిదింటికే ఇచ్చాం, పోస్ట్ వెళ్ళిపోద్ది లెవెన్ కల్లా వెళ్ళిపోతుంది అని ఇచ్చామనుకోండి, వాళ్ళు లక్కీగా ఆ రోజే వేసేసారంటే ఆ రోజు కలిసి వచ్చినట్టే కదండి. ఆ రోజు అయిపోతే తెల్లారు వేసారంటే ఒక రోజు వేస్ట్ అయినట్టే. అట్లాగా అవుతుంది తప్ప ఇంకా మనకి అంత ఇబ్బంది అయితే ఉండదండి, రాదనే సమస్య ఉండదు. అంతగా అడ్రస్ ఏదన్నా వాళ్ళు మిస్ చేస్తే మళ్ళీ నాకు రిటర్న్ రావాల్సిందే. కరెక్ట్ అడ్రస్ బ్యాక్ సైడ్ మన అడ్రస్ ఉంటుంది, నో ప్రాబ్లం అండి. రిటర్న్ నాకు వస్తుంది, నాకు వచ్చాకైనా మళ్ళీ మీకు పంపిస్తా. కాకపోతే లేట్ అవుతుంది మరి అట్లాంటప్పుడు. కానీ రిటర్న్ ఎప్పుడు రాలేదండి. ఒకరోజు లేట్ అయినా మేడమ్స్కే వెళ్ళింది కానీ కస్టమర్స్కే, మాకైతే రిటర్న్ ఎప్పుడూ రాలేదు, చక్కగా వెళ్ళినాయండి. అది నాకు నమ్మకం అనమాట. చెప్పాను కదండి, మనం వేసామనే లెక్క కానీ టూ డేస్ తర్వాతే మనం కౌంట్ చేసుకోవాలి. టూ డేస్ తర్వాత ఫైవ్ డేస్ ఫైవ్ డేస్ పట్టొచ్చు, సిక్స్ డేస్ పట్టొచ్చు, అట్లాగనమాట. ఒక్కోసారి అయితే సిక్స్ డేస్ లోపే మీకు వచ్చేస్తూ ఉంటుంది. వాళ్ళు వేసిన దాన్ని బట్టి వస్తుందండి. ఆఫీస్కి వెళ్ళాక వాళ్ళ చేతులది కానీ మన చేతులది కాదు కదా, కానీ నమ్మకంగానే వస్తుంది, అది మటుకు చెప్పగలను. కొంచెం భయపడకండి, వచ్చేస్తుంది. కంగారు కూడా పడకండి. నేనైతే ట్రాకింగ్ ఇస్తూనే ఉంటాను. మీకు డౌట్ ఉంటే నాకు మెన్షన్ చేయండి, అంతేకాని మీరు భయపడొద్దు, టెన్షన్ కూడా పడొద్దు. మనకి దగ్గర ఎక్కడికి పోవండి. అవసరమైతే మనకి రిటర్న్ వస్తాయి, మళ్ళీ నేను మీకు మళ్ళీ న్యాయంగా పంపిస్తాను. నేను షిప్పింగ్ ఛార్జెస్ వేసుకొని అయినా పంపిస్తాను, అంతకు మించి ఏం లేదండి. ఒక రోజు రెండు రోజులు లేట్ అవ్వచ్చు. ఈ హాలిడేస్ ఉంటాయండి మనకి, నేషనల్ హాలిడేస్ కాకుండా పోస్టల్ వాళ్ళు కూడా ఏయో హాలిడేస్ వాళ్ళకి శని ఆదివారాలు ఒక్కోసారి లీవ్ పెట్టేయడం, పోస్ట్ ఆఫీస్ మూసేయడం కూడా జరుగుతుంది ఇక్కడ నేను గమనించాను. అట్లా కూడా లేట్ చేస్తున్నారు. దయచేసి ఓపిక పట్టండి, ఓకేనా మ్యామ్. వన్ పీస్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ సూదులు. అయితే దారాలు సూదులు మన గోల్డ్ బాల్స్ వరకే. న్యూ స్టాక్ అయితే ఇప్పుడు వచ్చాయండి. ఎవరికన్నా కావాలి ఎవరికన్నా కావాలి అని అంటే వాట్సాప్లో త్వరగా బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అయితే ఉన్నాయి. తర్వాత మనకి లైవ్ ప్రోగ్రామ్ అయితే నేను రోజు రోజు లైవ్ చేస్తున్నానండి. దయచేసి లైవ్లో పాల్గొనాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది, మీకు లైవ్లో పాల్గొనవచ్చు. లైవ్లో చూపించేవి మేకింగ్ చైన్స్, ఇంకా వేరే ఇతర ఐటమ్స్, పాత స్టాకు ఏదైనా సరే మీకు నచ్చినవి బుక్ చేసేసుకోవచ్చు. కొత్త స్టాకు, పాత స్టాకు ఉన్నవి, మేకింగ్ మేము మేకింగ్ చేసిన చైన్స్ అఫోర్డబుల్ ప్రైజెస్లో అవి, అలాగే తక్కువ ఉన్నవి ఆఫర్స్లో ఇవ్వడాలు అట్లా చూపిస్తూ ఉంటాం కాబట్టి మిస్ అవ్వకండి. లైవ్ ఎప్పుడు వస్తుంది అంటే లైవ్ అనేది మాకు ఇక్కడ వైఫై కనెక్టింగ్, కరెంటు పవర్ అది చూసుకొని వీలుని బట్టి చేస్తుంటాం. నోటిఫికేషన్ ముందే ఇవ్వడం అనేది కుదరట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి మటుకు వెంటనే స్టార్ట్ అవ్వగానే లైవ్ మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అలాగా సబ్స్క్రైబ్ చేసుకుంటే బాగుంటుందండి. అలాగే బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేసుకోండి, ఆల్ నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. ఆల్ అని అంటే ఏంటంటే ఇటు షార్ట్స్ పెట్టినా, ఇప్పుడు ఇలాంటి వీడియోస్ పెట్టినా, లైవ్ చేసినా వస్తాయన్నమాట. అందుకని చెప్తున్నానండి. Thank you thank you for watching and listening కూడా. కింద లైక్ అన్న దగ్గర ఒక్క లైక్ ఇచ్చేయండి దయచేసి. ఎవరు లైక్ చేయడం లేదు, మర్చిపోతున్నారు అంతే కదా. ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ ఇక్కడ వీడియో కింద లైక్ అనేది రాసున్న దగ్గర ఒక్కసారే ప్రెస్ చేయండి, సరిపోతుంది. ఓకేనా ma'am? Thank you thank you for watching అండి. కొత్త స్టాక్ అయితే ఇది, త్వరగా బుక్ చేసేసుకోవచ్చు.